సో ఎవరైనా గృహ నిర్మాణం చేపట్టాలన్నా, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయాలన్నా, బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా తూర్పు దిక్కు ఉన్నటువంటి ఫేసింగ్ ప్లాట్ తీసుకుంటారు. అయితే నేను చెప్పే ఈ నాలుగు రాశుల వాళ్ళకి ఖచ్చితంగా ఈ తూర్పు దిక్కున మీ బిజినెస్ ఉన్నట్లయితే, మీరు తూర్పు దిక్కున నివసిస్తున్నట్లయితే ఆర్థికంగా సమస్యలు తలెత్తుతాయి. ఎవరైతే తులా, వృషభ, మకర, కుంభరాశిలో జన్మించారో వీళ్ళకు తూర్పు దిక్కు ఎప్పటికీ కలిసి రాదండి. తూర్పు దిక్కులో నివసిస్తున్నట్లయితే మీకు ఉద్యోగంలో డెవలప్మెంట్ ఉంటుంది. ఆ ఉద్యోగంలో జీతం వచ్చిన మరుక్షణమే ఎంత అయితే సుమారు రెండు లక్షలు సంపాదిస్తే రెండు లక్షల యాభై వేలు, నాలుగు లక్షలు ఖర్చులే ఉంటాయి. ఉద్యోగంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులు మీ వ్యాపారంలో ఖచ్చితంగా మీరు ప్లాట్ ఎప్పుడైతే తీసుకుంటారో తీసుకున్నప్పటి దగ్గర నుండి మీరు మళ్ళీ సేల్ చేసేంత వరకు మీరు దాంట్లో లావాదేవీల్లో ఎటువంటి లాభాపేక్ష ఉండదు, ఎప్పుడూ నష్టాలే కొనసాగుతాయి. మెయిన్ గా వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళు ఏ వ్యాపారమైనా తీసుకోండి, ఫుడ్ నుండి స్టార్ట్ చేస్తే food, hotels, silk business, cloth business, real estate, so ఈ హాస్పిటల్స్, ఈ వ్యాపారాలు చేసే వాళ్ళు మెయిన్ గా తులా, వృషభ, మకర, కుంభరాశిలో ఉన్న వాళ్ళు మీ వ్యాపారాలు కనుక్కున్నా మీరు నివసిస్తున్న ప్లేస్ కనుక తూర్పు దిక్కున ఉంటే ఖచ్చితంగా మీకు ఆర్థికంగా గ్రోత్ ఉండదు. వ్యాపారాల్లో ఎటు ఎప్పుడు సమస్యలు తలెత్తుతూనే ఉంటాయి. ఏదో విధంగా విధంగా అనూహ్యమైనటువంటి కోర్టు పరమైన సమస్యలు, డెవలప్ మీకు రావాల్సిన డబ్బులు సకాలంలో అందకపోవడం, రావాల్సిన ప్రాజెక్టులు లేట్ అవ్వడం జరుగుతుంటాయి. అంటే మీరు అనొచ్చు, సార్ ఇప్పటికిప్పుడు మేము అది మా ఓన్ డబ్బులు పెట్టుకున్న ప్లేస్ ఏం చేసుకోవాలి? సో వాస్తు యంత్రం ఒకటి పంపిస్తాను. గాయత్రి చండీ హోమం జరిపించి అష్టాజత శక్తిపీఠాల నుండి సేకరించిన కుంకుమతో వాస్తు యంత్రం పంపిస్తాను. ఈ వాస్తు యంత్రాన్ని మీరు అమావాస్య రోజున మీరున్నటువంటి మీ ఆఫీస్ లో గుమ్మం లోపల పెట్టుకోండి. ఒకవేళ నెగిటివ్ నెగిటివ్ వైబ్రేషన్ ఉంటే ఈ వాస్తు చక్రం అనేది రొటేట్ అవుతుంది. ఎవరైతే తులా, వృషభ, మకర, కుంభరాశిలో జన్మించిన వారు తూర్పు దిక్కున నివసిస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ ఒక్కరి చిన్న రెమెడీ చేసుకోండి. ఎప్పుడైనా మార్పు అనేది మొదలుగా మనతో స్టార్ట్ అవుతూనే మన జీవితంలో మార్పు మొదలవుతుంది. మార్పు ముందుగా మీతో ప్రారంభించండి, ఖచ్చితంగా మీ జీవితం అంచెలంచెలుగా ఎదుగుతుంది.